పెదపాడులో రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ లావేటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నిత్యభిక్ష కార్యక్రమానికి గురువారం ముప్పై ఆరవ రోజు అపూర్వ స్పందన వచ్చింది. భారీ సంఖ్యలో అయ్యప్పలు, భవానీలు తరలివచ్చి భజనలు చేసి అనంతరం భిక్షలో పాల్గొన్నారు. ఈ రోజు వీరమ్మకుంట గ్రామానికి చెందిన కలిపిండి సత్యం, శివలీల దంపతులు భిక్షా ప్రదాతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, భవానీలు తదితరులు పాల్గొన్నారు.
వీరనే ఈరమన కంఠనే ధర్మశాస్త్రానే శరణకోస ప్రియనే కాంతమల వాసినే మూలమల వాసినే అంబా శిశువునే మామన తోననే మోహన సుతనే కరకండ దైవమే కలియుగ వరదనే శరణనందన పనుపుల వాహననే భక్త వక్షణనే భూలోకనాథనే ఐదుమల వాసినే శబరిగిరీశనే ఇడుమూరు వేద పొరులనే నిత్య బ్రహ్మశాలినే సర్వమంగళదాయకినే వేలాది వీరనే శక్తి రూపనే శాంతిమూర్తినే పదమూడు అధిపతినే జాతకనే తపోధననే ఎంగల కుల దైవమే ఏగన మోహననే మోహన రూప.
దేవాన్ శరణం.
రూపం నానా పరిమళం యక్షరక్షమమిశ్రం దశాంగుత సంయుక్తం మంగీకురు మమాచితం ధూపమాగ్రాపయామి. అలా ఆహారం శ్రీ అయ్యప్ప స్వామి.
కలిపిండి సత్యం ఎందుకంటే ఆకులు శుభ్రంగా క్లీన్ చేయాలి. వ్రతం చేసిన స్వామి ఉన్నాను స్వామి. స్వామి వెనకాల కుర్చీలు ఏర్పాటు చేసాము.
స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు భిక్ష ఆరగించు స్వామి సార్.
స్వామి శరణం స్వామి. భిక్ష తృప్తిగా ఈ రోజున మనకు భిక్షాదాతగా వీరంగొండ వాస్తవ్యులు నారాయణ గారు, శ్రీమతి శివలీల గారు వారి యొక్క కుటుంబ ఆర్థిక సహాయంతో ఈ రోజున భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేసిన స్వామి. ఈ రోజున ఈ భిక్షా కార్యక్రమం ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన సత్యం గారి స్వామికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను స్వామి. అలాగే ఈ రోజున వారిని వారి కుటుంబాన్ని ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు వచ్చేలాగా మనస్ఫూర్తిగా దీవించమని చెప్పి స్వాముల్ని, భవాల్ని, శివస్వాముల్ని, గోవింద స్వాముల్ని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం స్వామి. శరణమయ్యప్ప. అంతేకాకుండా స్వామి శరణమయ్యప్ప. భిక్షాదాతకి ఘనంగా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను.
స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి అన్నదాన ఓం.